Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో ఏజెన్సీ నాన్ ఏజెన్సీ వివాదం మరోసారి మొదలైంది. పాల్వంచ పట్టణానికి ఏజెన్సీ చట్టం వర్తిస్తుందా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. పట్టణంలోని ఏ సర్వే నెంబర్లు ఏజెన్సీలోకి వస్తాయో, నాన్ ఏజెన్సీలోకి ఏవి వస్తాయనే దానిపై స్పష్టత కొరవడింది. దీంతో మరోసారి ఏజెన్సీ నాన్ ఏజెన్సీ వివాదం తెరపైకొచ్చింది. దీంతో పట్టణంలోని పలువురు ప్రముఖులు, మేధావులు అనేకసార్లు సమావేశమయ్యారు. పాల్వంచను ఏజెన్సీగా ప్రకటించాలని ఉద్యమం దిశగా అడుగులు వేస్తున్నారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన అనంతరం సంస్థానాలు రద్దయ్యాయి. దీంతో 1950లో పాల్వంచ రెవెన్యూ గ్రామంగా ఏర్పడింది. 1950 డిసెంబర్లో ఏజెన్సీ ప్రాంతాలను రాష్ట్రపతి ప్రకటించారు. రాష్ట్రపతి గెజిట్ మేరకు పాల్వంచ ప్రాంతం అంతా నాన్ ఏజెన్సీ అవుతుందని పట్టణ గిరిజనేతరులు చెబుతున్నారు. అయితే పాల్వంచను ఏజెన్సీ నుంచి మినహాయిస్తున్నట్లుగా రాష్ట్రపతి గెజిట్లో స్పష్టంగా ఉందని చెబుతున్నారు. సంస్థానాలు రద్దు చేసిన తర్వాత సంస్థాన్ భూములు ఎలా వస్తాయి అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పాల్వంచ పట్టణం మొత్తం నాన్ ఏజెన్సీ అని చెప్పేందుకు కోర్టు తీర్పులు ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. పాల్వంచ ఏజెన్సీ ప్రాంతం కాదని హైకోర్టు రెండుసార్లు తీర్పులిచ్చింది.
జాగీరులు రద్దయిన తర్వాత మరి రాష్ట్రపతి గారి గెజిట్ 1949-50లో రిలీజ్ అయినప్పుడు పాల్వంచ నాన్ ఏజెన్సీ గ్రామం అని రికార్డెడ్ గా ఉన్నది కనుక మీకు ఏజెన్సీ సర్టిఫికెట్లు ఇవ్వడం సాధ్యపడదు, పాల్వంచ 100% నాన్ ఏజెన్సీ అని చెప్పడం జరిగింది. తరువాత పాల్వంచ సబ్ కలెక్టర్ యువరాజు ఐఏఎస్ గారు 817, 444 మరి 999, 727 సర్వే నెంబర్లతో పాటు మరికొన్ని గవర్నమెంట్ సర్వే నెంబర్లు కూడా కలుపుకొని మొత్తం కూడా ఈ ఏరియాలలో భూములు బదలాయింపు చట్ట ప్రకారం చెల్లదు అనేటటువంటి ఆనాడు ఆయన ఒక పేపర్లో ఆయన ఇంటర్వ్యూలో ఇచ్చారు. దాని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పాల్వంచలో ఉన్నటువంటి ఈ 4 సర్వే నెంబర్లు అత్యంత మేజర్ భూభాగం. ఈ ప్రాంతంలో 74లో ఒకసారి, 85లో ఒకసారి అనేక మందికి వేల ఎకరాలు అసైన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ప్రభుత్వ భూములు, ప్రభుత్వానికి ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఈ భూములు తిరిగి తీసుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఈ భూములు కొని నష్టపోవద్దు అనేది ఆనాడు యువరాజు గారి ప్రధాన ఉద్దేశం. కానీ కొంతమంది వ్యక్తులు ఈ యొక్క భూములు రిజిస్ట్రేషన్లు ఆపేయండి అనగానే ఇది ఏజెన్సీ అనేటటువంటి ఒక నినాదంలోకి వెళ్ళిపోవటం జరిగింది. కానీ ఇది 100% పాల్వంచ నాన్ ఏజెన్సీ గ్రామము.
మరోవైపు రాష్ట్రపతి గెజిట్ ఆధారంగా చూస్తే పాల్వంచ ఏజెన్సీ నాన్ ఏజెన్సీగా ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. 2009లో నాటి అసిస్టెంట్ కలెక్టర్ సైతం ఆ మేరకు స్పష్టం చేశారు. పాత పాల్వంచ నాన్ ఏజెన్సీ అని, కొత్త పాల్వంచ ఏజెన్సీ అని తెలిపారు. ఇది అయోమయానికి గురిచేస్తోంది. ఏజెన్సీ ప్రాంతంలో కేటీపీఎస్ స్పాంజ్ ఐరన్, నవభారత్ వంటి కర్మాగారాలున్నాయి. ఈ కర్మాగారాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఏజెన్సీ అలవెన్సులు ఇవ్వడం లేదు అన్న ఆరోపణలు ఉన్నాయి. అత్యున్నత న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులకు లోబడి పాలనా వ్యవహారాలు సాగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఏజెన్సీ నాన్ ఏజెన్సీ వివాదంతో పాల్వంచలో ఎన్నికలు సైతం నిలిచిపోయాయి. పాల్వంచ సమస్యకు ప్రభుత్వం పరిష్కారం చూయించాలని స్థానికులు కోరుతున్నారు.
ఏజెన్సీనా నాన్ ఏజెన్సీనా అనేటువంటి వివాదం తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఒకవేళ నిజంగా ఇది నాన్ ఏజెన్సీ అయినప్పుడు రాష్ట్రంలో మిగతా మున్సిపాలిటీలతో పాటు వీటికి ఎన్నికలు జరపాల్సి ఉండే. కానీ ఏజెన్సీ అని కొంతమంది అధికారులు, నాన్ ఏజెన్సీ అని కొంతమంది అధికారులు చెప్పడం, మరి ఎటు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వకపోవడం, మరి ఎన్నికలు జరపకపోవడం ఇది.